ఎక్కడైనా టెక్నాలజీతో ఓ అడుగు ముందుకేసి తమ సినిమాల్ని తెరకెక్కించుకుంటారు దర్శకులు. కానీ ఇక్కడ మాత్రం సీన్ రివర్స్లో జరుగుతోంది. ram charan సినిమా కోసం ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్తున్నారు బుచ్చిబాబు. మేకింగ్లో ఒకప్పటి టెక్నాలజీని మళ్లీ కెమెరా ముందుకు తీసుకొస్తున్నారు. మరి ఆయన అలా ఎందుకు చేస్తున్నారు? కారణమేంటో తెలుసుకుందాం. గేమ్ చేంజర్ ఫలితంతో పని లేకుండా నటుడిగా మరో మెట్టెక్కారు ram charan. ముఖ్యంగా అప్పన్న పాత్రకు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ప్రస్తుతం చరణ్ ఫోకస్ అంతా బుచ్చిబాబు సినిమాపైనే ఉంది. ఈ చిత్రం షూటింగ్ నాన్ స్టాప్గా నడుస్తోంది. దీనికోసం కొత్తగా పాతకాలం టెక్నాలజీని వాడుకోబోతున్నారు బుచ్చిబాబు. ఇదే ప్రస్తుతం ఉన్న ట్రెండింగ్ న్యూస్. ఇప్పుడు నడుస్తున్నదంతా డిజిటల్ యుగమే, అన్నింటికీ హార్డ్ డిస్క్. కానీ ఒకప్పుడు అలా కాదు. ఫిలిం మేకింగ్ కోసం రీల్ వాడేవారు. కానీ అది ఖర్చుతో కూడుకున్న పని. ఏ చిన్న తప్పు జరిగినా రీల్ పోయినట్లే. రీల్తో షూట్ చేస్తే బిగ్ స్క్రీన్ మీద ఒరిజినాలిటీ కనిపిస్తుంది. అందుకే చెర్రీ హీరోగా నటిస్తున్న rc sixteen కోసం సినిమాటోగ్రఫర్ రత్నవేలు సినిమాలో కొంత భాగానికి నెగిటివ్ రీల్ వాడుతున్నట్లు తెలుస్తోంది. rc sixteen సినిమాను రీల్తో షూట్ చేస్తే బాగుంటుందనేది రత్నవేలు ఆలోచన. హాలీవుడ్లో క్రిస్టోఫర్ నోలెన్ ఓపెన్ హైమర్ సినిమాను ఇలాగే షూట్ చేసి ఆ రీల్స్ని భద్రపరిచారు. హై బడ్జెట్ ఉన్న క్వాలిటీ కోసం కాంప్రమైజ్ కాలేదు. తాజాగా ఆర్సీ సిక్స్టీన్లో కొంత భాగానికి ఇదే చేయాలని చూస్తున్నారు. ఇది వర్కౌట్ అవుతే టాలీవుడ్లో మళ్లీ నెగిటివ్ రీల్ మేకింగ్కు ఊతమొస్తుందేమో. ఏం జరగనుందో చూడాలి.